ప్రతిరోజు ఇదే రోడ్డు మీద వెళ్తారా స్కూల్కి? ఇదే రోడ్డు మీద వెళ్తారా? వర్షం వస్తే మరి పెద్ద కాలువ అవుతుంది కదా, దాటగలుగుతారా? దాటలేరా? మరి పెద్ద కాలువ అయిన తర్వాత స్కూల్కి వెళ్తారా, ఉండిపోతారా ఇంటికే? పెద్ద కాలువ అవుతే ఇంటికి ఉండిపోతారు.
వర్షాకాలం వచ్చింది, చాలా ఇబ్బందిగా ఉంది. స్కూల్ పిల్లలు వెళ్ళాలన్నా వర్షాకాలం అయితే వెళ్ళలేరు. పెద్ద వర్షం వస్తే పెద్దగా వస్తుంది. అలాంటప్పుడు ఊర్లోనే ఉండిపోతుంటారు.
సగం చేసి వదిలేస్తే మాకు స్కూల్లో పిల్లలు తీసుకెళ్ళడానికైనా సరే చాలా ఇబ్బంది పడుతున్నాము.
మేము గ్రీవెన్స్లో పెట్టడం జరిగింది రోడ్డు కోసం. ఆ గ్రీవెన్స్లో పెట్టిన తర్వాత పై అధికారులు ఆ గ్రీవెన్స్లో పెట్టిన దరఖాస్తుని తీసుకొని మర్రిపాలెం గ్రామంకి ఇటువంటి ప్రాబ్లం ఉందనేసి ఆ రోడ్డు శాంక్షన్ చేసిన తర్వాత మాకు రోడ్డు వచ్చిందండి. వచ్చిన తర్వాత ఏమో మాకు కాంట్రాక్ట్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత మాకు రోడ్డు అయిపోతుందని మేము కూడా చాలా సంతోషించామండి. ఆ సంతోషంతోనే మేము కూడా పిల్లలు కూడా మాకు భవిష్యత్తు బాగుంటుందనేసి మేము ఎంతో చక్కగా పెద్ద మనసుతో మేము ఆలోచించామండి. ఎందుకంటే మా పిల్లలు కూడా రోడ్డు ఉంటే ఏం ప్రాబ్లం ప్రాబ్లం రాదు, పిల్లలకి చాలా చక్కగా బడికి రోజుకెళ్ళి ఏదో ఒక అక్షరం నేర్చుకుంటారనేసి చాలా సంతోషించామండి. అటువంటి సమయంలోనే మధ్యలోనే.
అల్లూరి సీతారామరాజు జిల్లా జీమాడుగుల మండలం వంజరి పంచాయతీ వంజరి టూకు సంబంధించిన గ్రామము మర్రిపాలెం గ్రామం అండి. ఈ గ్రామంలో చాలా సంవత్సరాల నుంచి ఈ యొక్క కలవట్టు సమస్య అయితే ఉంది. ఈ సమస్య గతంలో గ్రీవెన్స్లో అధికారులకు ఫిర్యాదు చేసిన మేరకు రోడ్ అయితే శాంక్షన్ అయితే చేయడం జరిగింది. కాంట్రాక్ట్ అయితే వర్క్ అయితే స్టార్ట్ చేశారు. కొన్ని పర్సనల్ విషయం మేరకు వాళ్ళైతే వెళ్ళి మళ్ళీ తిరిగి అయితే పని అయితే ప్రారంభించడం లేదు. సో గ్రామస్తుల ఆవేదన ఏంటంటే, ఏదేమైనా వర్షాకాలం వచ్చేసింది కాబట్టి చాలా తీవ్రత ఇబ్బందులోనికి మేము లోనవుతున్నామని చెప్పేసి గ్రామస్తులు తమ ఒక ఆవేదనను తెలియజేయడం జరిగింది. మాకు రోడ్డు ఇది కనుక పూర్తవుతే మేము ఎంతగానో ప్రతి ఒక్క పనిని కూడా సకాలంగా మేము పిల్లల్ని కూడా స్కూల్కి పంపించగలుగుతాము, మా పనులు కూడా మేము చేసుకోగలుగుతాము. అలాగే డెలివరీ కేసులు ఏవైతే ఉన్నాయో క్షేమంగా మేము ఇంటి దగ్గర అంబులెన్స్ని ఫోన్ చేయించి తెచ్చుకొని హాస్పిటల్ తీసుకెళ్లే పరిస్థితి కూడా వస్తుందని చెప్పేసి గ్రామస్తులు తెలియజేయడం జరిగింది. కానీ ఈ యొక్క పని ఇలాగే పెండింగ్లో ఉండిపోవడం వల్ల మేమైతే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం. మరి ఖచ్చితంగా ఇది అతి త్వరలో ఈ యొక్క పనిని కాంట్రాక్టు పని పూరించాలని కోరుకుంటున్నామని చెప్పేసి గ్రామస్తులు అయితే తెలియజేశారు. నిజంగా నేను గ్రామంలో అయితే విజిటింగ్ అయితే చేయడం జరిగింది. చాలా సమస్యలు అయితే ఉన్నాయి. చాలా చాలా తీవ్రత ఇబ్బందులనుకైతే గ్రామస్తులు ఆవేదనను ఇబ్బందులోనికి గురవుతున్నట్టుగా నేనైతే గుర్తించాను. కాబట్టి అధికారులు వెంటనే స్పందించి కాంట్రాక్టులు ఎవరైతే ఉన్నారో వారికి హెచ్చరికలు జారీ చేసి ఈ పనిని త్వరలో పూర్తయ్యేటట్టుగా ఆదేశాలు జారీ చేయాలని చెప్పేసి అధికారులకు నేను కోరుకుంటున్నాను.